ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు ప్రత్యేకించమైన ఒక పక్షిని మీకు ఈరోజు చూపించబోతున్నాను. అక్కడ గూడు కట్టుకుంది. ఏ విధంగా గూడు కట్టుకుందో అన్నది మీకు చూపిస్తాను వీడియో క్లారిటీగా. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది. సో అక్కడ గూడు ఉందని కూడా మాకు తెలియదు, అంత సీక్రెట్గా అనమాట అది కట్టుకుంది. వర్షం వచ్చినా గాలి వచ్చినా దాన్ని ఏమీ చేయలేదు. చూసారా, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ, ఇక్కడే అనమాట. అది చాలా చిన్న పక్షి, కానీ దాని తెలివి అంటే అదిగా తెలివి ఉంటుంది అనమాట. జ్ఞానము చూపిస్తాను. ఈ ఆకులో కట్టుకుంది, ఏ విధంగా కట్టుకున్నది అనేది మీకు చూపిస్తాను వీడియోలో లాస్ట్ వరకు చూడండి. ఇది ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇప్పుడు పిల్లలుగా ఉన్నాయి. గూడు చూడండి, ఎటు చూసిన ఇక్కడ వాన అన్నది తగలదనమాట. గాలి వచ్చిన కానీ దీన్ని ఊపే శక్తి లేదు. మీకు చూపిస్తా, లోపలికి పిల్లలు ఉన్నాయి, పిచ్చుక పిల్లలు చిన్నగా ఉన్నాయి. ఇప్పుడైతే చూసారా, ఇది ఫ్రెండ్స్, ఒక ఆకుని ఈ విధంగా చుట్టేసుకొని చాలా సింపుల్గా కూడా తీసుకుంది. ఇక్కడైతే మూడు పిల్లలు ఉన్నాయి ఇక్కడ, పిచ్చుక పిల్లలు. ఆకలికి ఏడుస్తున్నట్టుగా ఉన్నాయి. ఈ విధంగా చేసుకుంటాయి అనమాట ఫ్రెండ్స్. అడవిలోన జంతువులైనా పక్షులైనా చాలా తెలివితేటలు ఉంటాయి, తెలివితేటలు అనేది ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ ఎటువంటి వర్షమైన గాలైనా తగలదు. ఇక్కడ చాలా సింపుల్గా కూడా అనేది కట్టి మొత్తానికి ఇవి నాలుగు పిల్లలు ఇక్కడ చేసింది, నాలుగు అనమాట. చాలా చిన్న పిల్లలు ఇవి, నాలుగు పిల్లలు ఇవి. చాలా చిన్నగా ఉన్నాయి. ఈ విధంగా అడవిలో ఉన్న గూళ్ళు అంటే ఇదే తన గూడు. ఏ విధంగా తయారు చేసుకుంది. దూరం నుంచి మనం చూసుకుంటే ఇక్కడ ఎటువంటి గూడు లేదనుకుంటాం పిచ్చుక, కానీ ఇక్కడ చూస్తే గూడు చాలా భద్రంగా కట్టుకుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా గూడు అయితే కట్టుకుంది. ఇక్కడ నాలుగు పిల్లలు ఉన్నాయి, మీకు చూపించాను చాలా క్లియర్గా. దూరం నుంచి చూస్తే మనం ఇక్కడ ఎటువంటి గూడు లేదనుకుంటాం, కానీ ఇక్కడ పిచ్చి గూడు అనేది ఉంది. ఇదే. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.